అసలు బతుకుతాడని గ్యారంటీ ఇయ్యలేదు డాక్టర్లు. అమ్మతోటి ప్రేయర్ చేయించుకున్నాము, అయ్యగారితోటి ప్రేయర్ చేయించుకున్నాము, ఈయనకు మంచిగా అయింది. నేను మళ్ళీ హాస్పిటల్ పోయినాక డాక్టర్లను అడిగిన, టెస్టులు చేయించిన, అప్పటికన్నా ఇప్పుడు బెటర్గా ఉంది, కిడ్నీ ప్రాబ్లం సాల్వ్ అయిందని చెప్పిండు.
మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. మాది వేమ్నూరు చర్చి బేతెల్ మందిరము. నా పేరు వచ్చేసి ప్రభుకర్ణ, మా హస్బెండ్ పేరు ప్రశాంత్. ఈయనకు కిడ్నీలు ఖరాబ్ అయినాయి అని చెప్పిళ్ళు. మేము హాస్పిటల్ కరీంనగర్ వెళ్ళినాము. ఈయన అసలు మంచిగా అవుతాడా అసలు గ్యారంటీ ఇవ్వలేదు. నేను మస్తు ఏడుచుకుంటా మా దైవజనులైన అమ్మగారికి అయ్యగారికి ఫోన్ చేసిన. అసలు అమ్మతోటి ఎక్కువ కాంటాక్ట్లో ఉన్నా నేను. పాస్టర్ అమ్మతోటే మాట్లాడి ప్రతి విషయం చెప్పుకుంటే నా బాధ. అసలు మా బంధువులు ఎవరు కూడా నాకు సహాయం చేయలేదు.
భర్త అసలు బతుకుతాడని గ్యారంటీ ఇయ్యలేదు డాక్టర్లు. అసలు మా దగ్గర ఏమూ లేదు, దీన స్థితిలో ఉన్నాము. అయినా కానీ దేవుడు మాకు సహాయం చేసిండు. అసలు డిశ్చార్జ్ చేసినాక డబ్బుల కోసం అయితే మేమైతే ఎంతో ఇబ్బంది పడి, అయినా కానీ అమ్మతోటి ప్రార్థన చేయించుకున్నాక డబ్బులు అయినాయి, 2 లక్షల దాకా అయినాయి డబ్బులు. అది కూడా సహాయం చేసిండు దేవుడు. ఇంటికి వచ్చినాక ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ అయినాయి. నా భర్తతోటి దేవుడు దర్శనం ద్వారా మాట్లాడిండు. ఒకరోజు మధ్యాహ్నము ఏసై నీ కిడ్నీలు బాగా చేస్తా అని మాట్లాడిండు. అట్లనే మేము మందిరానికి వచ్చి అమ్మతోటి ప్రేయర్ చేయించుకున్నాము, అయ్యగారితోటి ప్రేయర్ చేయించుకున్నాము, ఈయనకు మంచిగా అయింది. మేము అయినా కానీ నేను మళ్ళీ హాస్పిటల్ పోయినాక డాక్టర్లను అడిగిన, టెస్టులు చేయించిన, అప్పటికన్నా ఇప్పుడు బెటర్గా ఉంది, కిడ్నీ ప్రాబ్లం సాల్వ్ అయిందని చెప్పిండు.
నా కుమారులకు కూడా మొన్న పాస్టర్ అంకుల్ ఇట్లా ప్రమాదం ఉందని ఫోన్ చేసి చెప్పిండు.
కుమారుని పోయి తీసుకొచ్చుకున్నా, సహాయం చేసిన. తీసుకొచ్చినాక అసలు సాయంత్రం నేను పని చేసుకుంటున్నప్పుడు నా చుట్టేమో తిరిగినట్టు అంత భయం భయం అయింది. తెల్లారి కూడా నాకు నేను స్పృహ తప్పి కింద పడిపోయినా. శోధన నుండి దేవుడు విడుదల దయచేసి నా కుమారులను నన్ను క్షేమ స్థితిలో ఉంచినందుకు దేవునికి వందనాలు.